సంక్రాంతి రోజు చేయవలసినవి పనులు అలాగే చేయకూడనివి ఏవో తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే పండుగలలో సంక్రాంతి పండుగకు ప్రత్యేక స్థానం ఉంది. సంక్రాంతి అంటే కొత్త వెలుగులు అని అర్థం. అంటే సంక్రాంతిని జరుపుకోవడం అంటే కొత్త వెలుగులకు స్వాగతం పలకడం. మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించే వేళ సంక్రాంతిని జరుపుకుంటారు. అలాగే భగీరథుడు గంగను భూలోకానికి తీసుకువచ్చి సగరులకు శాప విమోచనం చేయించింది కూడా ఈ పండుగ రోజే అని పురాణాలు చెబుతున్నాయి. ఈ పండుగ రోజున పిండి వంటలు, భోగి మంటలు, రంగుల ముగ్గులు, కోడి పందాలతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. కానీ దేశవ్యాప్తంగా రాష్ట్రాల వారీగా ఈ పండుగకు రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. అయితే ఈ పండుగ రోజు చేయకూడని పనులు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మకర సంక్రాంతి రోజున తప్పకుండా చేయవలసినవి. మకర సంక్రాంతి రోజున ఇతర వ్యక్తులతో చెడుగా ప్రవర్తించడం లేదా వారితో అనుచితంగా ప్రవర్తించడం మానుకోవాలి. ఈ పండుగ రోజున సూర్య భగవానుని పూజించాలంటే గంగా నదిలో స్నానం చేసి ఆర్ఘ్యం సమర్పించాలి. ఆయా దేవతలకు పూజ చేసి వారి ఆశీర్వాదం కోసం ప్రార్థించాలి. ఒకవేళ మీరు గంగా నదిలో కాకుండా మరేదైనా నదిలో స్నానం చేస్తుంటే ఆ నది ఆశీర్వాదం కోసం ప్రార్థించండి. వ్యవసాయ భూములను ఉత్పాదకంగా ఉంచడంలో సహాయపడినందుకు నదులు, నీటి వనరులు, సూర్యుని వంటి ప్రకృతి జనకాల పట్ల కృతజ్ఞతలు తెలియచేయడానికి ఇలా చేయడం జరుగుతుంది. ఈ రోజున శివుడు, విష్ణువు, లక్ష్మీదేవిని కూడా పూజించాలి. దేవతలకు నువ్వులు, బెల్లం, పెరుగు, తాజా వరి కోతతో చేసిన అన్నం, చివడ అన్నం సమర్పించడం ద్వారా వారి ఆశీర్వాదం పొందవచ్చు. వీలైతే మీ ఇంటికి కొత్త చీపురు కొనండి. నువ్వులు, బెల్లం లడ్డూలను తయారు చేయడం, దేవతలకు సమర్పించడం ఈ పండుగ సందర్భంగా పాటించే ముఖ్యమైన ఆచారాలలో ఒకటి. పెద్దలు, పూర్వీకుల నుంచి ఆశీర్వాదం పొందండి. పూర్వీకులకు ఈ రోజున నమస్కరించడం మంచిది. దయనీయ స్థితిలో ఇంకా అవసరమైన వారికి సహాయం చేయండి. దాతృత్వ సంప్రదాయం సంతాన ధర్మంలో మకర సంక్రాంతి పండుగకు విశేష ప్రాధాన్యత ఉంది. ఈ రోజున దానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం ఫలితం దక్కుతుందంటారు. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున ఎవరైనా సన్యాసి మీ ఇంటికి వస్తే అతన్ని ఖాళీ చేతులతో వెళ్ళనివ్వవద్దు. ఈ రోజున ఏ సన్యాసి లేదా బిచ్చగాడు అయినా మీ ఇంటికి వస్తే వారికి ఏదో ఒకటి దానం చేస్తే మీకు మంచి జరుగుతుంది. కేవలం మకర సంక్రాంతి రోజు పితృదేవతలకు నువ్వులతో తర్పణాలు వదలటం వలన మిగిలిన అన్ని సంక్రమణ సమయాలలో తర్పణాలు వదిలిన ఫలితం పుణ్యం లభిస్తుంది. అందుకే మన పెద్దల సంక్రాంతి రోజున పెద్దల పండుగ చేస్తూ ఉంటారు. అంటే పెద్దలు మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారు అని అర్థం. పెద్దలకు ఇష్టమైన వాటిని వండి ఒక మూలలో పెట్టాలి అంటారు. వారి పేరు చెప్పి ఎవరికైనా పెద్దలకు బట్టలు, పళ్ళు ఇస్తూ ఉంటారు. మకర సంక్రాంతి రోజున చేయకూడనివి. ఈరోజు స్నానం చేసిన తర్వాత మాత్రమే ఆహారం తీసుకోవాలి. చెట్లు మొక్కలను నరికివేయడం మానుకోవాలి. ఎందుకంటే మకర సంక్రాంతి పండుగ ముఖ్య ఉద్దేశం ప్రకృతిని ప్రార్థించి గౌరవించడం. మాంసాహారం, మద్యం, పొగాకు, గుట్కా వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. వెల్లుల్లి, ఉల్లిపాయలు వంటి ఆహారాలు ఎప్పుడూ తినకూడదు. ఈ రోజున ఎవరైనా సన్యాసి మీ ఇంటికి వస్తే అతన్ని ఖాళీ చేతులతో వెళ్ళనివ్వవద్దు. వారికి ఏదో ఒకటి దానం చేస్తే మీకు మంచి జరుగుతుంది. ఈ రోజున ఇతరులతో చెడుగా, అనుచితంగా ప్రవర్తించకూడదు. నదీ జలాల్లో పవిత్ర స్నానం చేయడం, సూర్యభగవానుడు, శనిదేవతలకు నైవేద్యాలు సమర్పించడం, గాలిపటాలు ఎగురవేయడం ఈ వేడుకను జరుపుకునే విలక్షణమైన మార్గాలు. ఈ సందర్భంగా మీరు తప్పనిసరిగా చేయవలసిన అనేక అంశాలు ఉన్నాయి. అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే ఇతరులను బాధపెట్టే లేదా ప్రకృతికి హాని కలిగించే పనులు చేయకూడదు. మాంసాహారం తినడం వంటివి చేయకూడదు. తలస్నానం చేసిన తర్వాత నిల్వ ఉంచిన ఆహారాన్ని మకర సంక్రాంతి రోజున అస్సలు తినకూడదు. అంతేకాకుండా మకర సంక్రాంతి లాంటి పవిత్రమైన రోజులలో ఎవరితోనూ అనవసరంగా గొడవకు దిగకుండా ఉండాలి. ఎవరైనా కావాలని రెచ్చగొట్టినా కోపాన్ని అదుపు చేసుకోవడం మంచిది. అనవసరంగా కోపం తెచ్చుకొని గొడవలకు, ఘర్షణలకు దిగితే మీపై ప్రతికూల ప్రభావం ఉండే అవకాశం ఉంది. పశువుల పాలు పితకవద్దు. మత విశ్వాసాల ప్రకారం మకర సంక్రాంతి రోజున పశువుల నుంచి పాలు పితకడం చేయకూడదు. కనుమకు మనం పశువుల్ని పూజిస్తాం. అలాంటి పండుగకు రోజు ముందు పశువుల దగ్గర పాలు పితకకూడదని పెద్దలు చెబుతున్నారు. ఈ రెండు రోజులు పశువుల్ని పూజిస్తే మంచిదంటున్నారు.